మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరి నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. నీవు నన్ను నమ్ముకుంటేవి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణం నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవాకు అనే వాగ్దానం ఇచ్చింది పరిశుద్ధాత్ముడు. అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసే స్తుతులు చెల్లించి అట్లా ప్రార్థన చేసి దేవుడిని అడిగండి, దేవా ఈరోజు వాగ్దానం మనం అడిగినప్పుడు దేవుడు ఈ వాగ్దానం చేయించారండి. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి అక్కడ. అవునండి, దేవుని ప్రతిదినం కూడా మరి అడుగుతారన్నమాట. ప్రభు ఈరోజు వాగ్దానం పెట్టిన ప్రభు యూట్యూబ్లో నన్ను సేవ చేయమన్నావు నాయన, విన్న వాటిని కన్న వాటిని అందరూ చెప్పమన్నావు నాయన, నా నోట నీ మాటల నుంచి నీ చేతులను కప్పిస్తా అన్నావు ప్రభు అని చెప్పేసి ప్రతిదినము అడుగుతాను అనమాట. దేవుడిని అడిగితే దేవుడు ఇస్తున్నారండి. దాన్ని యూట్యూబ్లో పెడతాను అనమాట ప్రతిదినము కూడా. అయితే దేవుడు ఇక్కడ మరి ఇశ్రాయేలు దేవుడు మరి సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగ సెలవిచ్చున్నాడు, నీవు నన్ను నమ్ముకున్నావు కనుక నేను నేను తప్పిస్తానంటున్నారు. నిశ్చయముగా నీవు ఖడ్గం చేత పడవ అంటున్నారు. దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నువ్వు దక్కించుకుందావు అని దినం వాగ్దానం ఇస్తున్నారండి. భయపడద్దు అంటున్నారు. నేను విడిపిస్తాను, నేను తోడుగా ఉన్నా అంటున్నారు. నిన్ను తల్లి గర్భంలో నేను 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 నిరూపించుకుని ఉన్నాను అంటున్నారు. ఒక తల్లి ఆదరించి నిన్ను ఆదరిస్తాను అంటున్నారు. అవునండి, మనల్ని ఆయనే చేసి ఉన్నారు, ఆయనే చేసి ఉన్నారు కాబట్టి సంగ పెట్టుకున్నాడు, ఆయనే ఎత్తుకుని సురక్షించేవాడు ఆయనే అనమాట. మన ముందు నడిచేవాడు యెహోవా మనకు తోడై ఉంటా అంటున్నాడు. మనం విడవడు నడిపాడు అంటున్నారు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నారు. నేను విడిపిస్తాను, నేను నీకు తోడై ఉన్నా అంటున్నారు. వారు నీ పైన విజయం పొందగలరు అంటున్నారు. నేను నీ కాడిని విరగొట్టి నీ బంధకం తెంపేస్తాను అంటున్నారు. వారి కట్లను నేను తెంపుతాను అంటున్నారు. నేను రక్షిస్తాక నేను నీకు తోడై ఉన్నా అంటున్నారు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక నువ్వు విడువక నీడలో నేను కృప చూపుతున్నాను అంటున్నారు. నీవు నన్ను నమ్ముకున్నావు కనుక నిశ్చయం నేను తప్పిస్తాను అంటున్నారు. తమ దేవుని ఎరుగు వరకు బలము కలిగి గొప్ప కార్యం చేసేదారు అని అంటున్నారు. మా ఎండాకాలం అరణ్యంలో నిన్ను స్నేహించిన వాడిని నేనే అంటున్నారు. అవునండి, దేవుడు మరి బొంబాయిలో ఉండగా మరి నాతో ఈ వాగ్దానం ద్వారా మాట్లాడారండి. ఈ మా ఎండాకాలం అరణ్యంలో నేను స్నేహించిన వాడిని నేనే అని ప్రతిదినము కూడా నాకు మరి అర్ధరాత్రి మరి ప్రార్థన చేసేటప్పుడు ఆయన స్నేహితుడిలాగా, మరి బంధువులాగా, తండ్రిలాగా, కుమారుడిలాగా, ఇంకా ఆత్మీయులాగా, మరి ఆపదకాలను ఆదుకునే దేవుళ్ళలాగా మనల్ని రక్షిస్తూ ఉంటా ఉంటారు. వచ్చి వాగ్దానం ఇచ్చి వెళ్తూ ఉంటారు అనమాట. ఆపదకాలను ఆదుకునే దేవుడు మన దేవుడు అనమాట. రెండంతలుగా మనకు మేలు చేసే దేవుడు మన దేవుడు అనమాట. అతని రెక్కల ఆరోగ్యం కలుగజేసే దేవుడు మన దేవుడు అనమాట. మనిషి రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని ఉన్నట్టు నోటి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తారు అంటున్నారు అనమాట. నమ్మిన వాడికి అడిగిన వాటిని నువ్వు పొందుకుంటావు అంటున్నారు. భయపడద్దు అంటున్నారు. ఏ భయం రాకుండా ఏమో నిన్ను కాపాడుతుంది, నీ ప్రాణం కాపాడుతానని తినమాటున్నారండి. ఆకాశ భూమి గతిస్తున్నా కదా నా మాటలే మాత్రం గతింపని అంటున్నారు. నేను విడవను, నేను నిలబడిన బృంగ ధైర్యంగా ఉండమంటున్నారు అనమాట. నేను విడే ప్రతి స్థలం నీకు తోడే నేను కాపాడుతాను అంటున్నారు. నువ్వు నా దృష్టికి ప్రియుడమైన గనుడు అయితే అంటున్నారు. నేను నిన్ను ప్రేమించున్నాను కనుక నీకు బదులుగా జనాన్ని, నీకు నీ ప్రాణం బదులుగా మనుషులను అప్పగిస్తాను అంటున్నారు అనమాట. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నేను తప్పిస్తాను, నువ్వు నామం ఎరుగు కాబట్టి నేను కనపరుస్తాను అంటున్నారు అనమాట. భయపడుతున్నారు అనమాట.
భయపడకు, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకు, నేను నిన్ను బలపడతాను, నీకు సహాయం చేయవాడిని అంటున్నారు. Don't fear, I'm with you, my God, I will strengthen అని చెప్పేసి ఇంగ్లీష్లో కూడా దేవుడు మాట్లాడాడు నాతో. మరి సరందర్ ఆయన మాట్లాడే దేవుడు అనమాట. మన దేవుడు నిజమైన దేవుడు, నమ్మదగిన దేవుడు అనమాట. ఆయన మనం భయపడుతున్నారు, తోడుగా ఉన్నా అంటున్నారు. నీ ప్రాణ రక్షణ విధంగా ఐగుప్తు ఇచ్చాను, నీకు వదిలి కూషొచ్చే వచ్చాను అని చెప్పేసి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ రెండు సర్వవంతుల గురించి విరిగిన ఐగుప్తు వ్యాధి పరిస్థితి దూరపరిచి నేను ద్వేషించి పంపిస్తాను అన్నారన్నమాట. ఈ విధంగా మనకు ఎన్నో వాగ్దానాలు ఇస్తాను దేవుడికి. మరి ఎన్ని వాగ్దానాలు కూడా నమ్మదగినవి. దేవుడి వాగ్దానం ఇచ్చినప్పుడు మరి ఆయన మరి నెరవేర్చే దేవుడు మన దేవుడు అనమాట. గొప్ప దేవుడు అనమాట. ఇదేనో ఏదైనా వాగ్దానం అందరి జీవితం నెరవేరాలని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకున్నాం. మహోన్నత సర్వశక్తి ఘనమైన ఎలా సతీ సోదరుని తండ్రి, అందమైన ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క బిడ్డ అవసరం తండ్రి, అక్కడ కోరికలు తెచ్చించండి, బిడ్డలు మంచి ఆరోగ్యం, ఇద్దరు షైడ్ తోడుకోండి, ఉద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక ప్రశ్నల పరు ఆర్థిక సహాయం తెచ్చండి, అనారోగ్యం స్వస్థపరచండి, వేదన దుఃఖం వాదించండి, కుంగిన వారిని అవుతండి, రక్షణ రక్షణ తెచ్చండి, మిత్రులు రాని మీరు క్షణమైన సత్వంటే కృప ప్రభు బాగా తెచ్చండి. మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.